Hi friends, welcome to Mokshasri Kitchen. ఈరోజు మన వీడియోలో ఆంధ్రా స్టైల్లో గుమగుమలాడే సాంబార్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇంకెందుకు లేటు, సాంబార్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. దీనికోసం ఒక కప్పు కందిపప్పు తీసుకొని పసుపు సాల్ట్ వేసి ఉడికించుకొని ఎనుపుకొని పక్కన తీసి పెట్టుకున్నానండి. ఇదైతే నేను చూపించట్లేదు. కొంచెం చింతపండు తీసుకొని రసం తీసి పెట్టుకున్నాను. అలాగే దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, సాల్ట్, మూడు టేబుల్ స్పూన్ల ఆయిలు, పోపు దినుసులు, రెండు రెమ్మల కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అండి, మూడు పచ్చిమిర్చి, ఒకటి పెద్దది మునక్కాయ, రెండు మీడియం సైజు టమోటాలండి, క్యారెట్ ఒకటి, మూడు దొండకాయలు, అలాగే రెండు బెండకాయలు మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర అండి. అలాగే ఈ సాంబార్లోకి మసాలా పౌడర్ అండి. కొందరు సాంబార్ పౌడర్ వేసుకుంటారు, నేనైతే ఇది వేస్తానండి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, కొంచెం కొబ్బరి, పది వెల్లుల్లి రెమ్మలు. నేనైతే పొట్టు తీసుకోనండి, ఇలానే వేసేస్తాను. అలాగే వేయించి జీలకర్ర పౌడర్ అండి, వేయించి పక్కన పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది. ప్రాసెస్ చూద్దాం రండి. స్టవ్ మీద పెన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. అలాగే కొంచెం వేడయ్యాక పోపు దినుసులు, రెండు ఎండుమిరపకాయలండి తుంచి వేసుకున్నాను. వేగాక కరివేపాకండి. అలాగే మొత్తము కూరగాయలన్నీ వేసేసుకోండి. మొత్తం వేసేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. కూరగాయ ముక్కలన్నీ ఆయిల్లో వేగితే చాలా బాగుంటాయి. కొంచెం సాల్ట్ వేసి కలుపుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత చింతపండు రసాన్ని పోసేసుకోండి. తర్వాత వెనుపుకున్న పప్పును కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే పులుపుకు సరిపడా వాటర్ వేసుకొని, మీకు ఒకవేళ చిక్కగా అనిపిస్తే వాటరు కాగబెట్టి పోసుకోవచ్చండి. ఈ విధంగా పలసాగా ఉండాలి, ఉడికేటప్పటికి కొంచెం చిక్క పడుతుంది. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు వేసుకొని బాగా కలుపుకోండి. ఒక స్పూన్ కారం అండి.
వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా మరగనివ్వండి. చూసారా, మరిగాయి. మునక్కాయ ఉడికితే సరిపోతుందండి, మిగతా కూరగాయలు త్వరగానే ఉడికిపోతాయి. ఉప్పు సరి చూసుకొని వేసుకోండి. సాంబార్ రెడీ అయిపోయిందండి. చివరిగా అంతేనండి. చివరిగా కొత్తిమీర వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోండి. మరి చూశారు కదా, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching.